Hello guys, welcome back to Culture Station Telugu. Dollar Trilogy Episode three ఇది. ఫస్ట్ రెండు ఎపిసోడ్స్ లో మనం డాలర్ ఏ విధంగా రైజ్ అయింది, ఫస్ట్ గోల్డ్ ని బేస్ చేసుకుని ఏ విధంగా రైజ్ అయింది, తర్వాత గోల్డ్ ని ఆయిల్ ఏ విధంగా రీప్లేస్ చేసింది, ఈ విషయాల ఫండమెంటల్స్ అన్ని మనం కవర్ చేసినాము. అండ్ ఈ రోజు ఈ థర్డ్ ఎపిసోడ్ లో డాలర్ అనేది ఏ విధంగా ఈ రోజు వెపన్ అయింది, అంటే డాలర్ అనేది ఏ విధంగా ఎకానమీస్ ని కంట్రోల్ చేయడానికి, ఎనిమీస్ ని పనిష్ చేయడానికి అండ్ నేషన్స్ ని డెట్ లో ట్రాప్ చేయడానికి ఎట్లా వాడబడుతున్నది అని చూద్దాము. అండ్ అగైన్ వీడియోలోకి వెళ్లే ముందు మా ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ మన Culture Station Telugu ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్రూప్స్ లో ఈ వీడియోస్ ని షేర్ చేయండి. అండ్ వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో స్టోరీలు, స్టేటస్ లో పెట్టుకోండి. It helps us a lot, మాకు చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. So thank you once again. Let's start Dollar Trilogy Episode three, Dollar Cartel. So last episode లో మనం మ్యాజిక్ ప్రింటర్ కాన్సెప్ట్ చూసినాం. అంటే అమెరికా దగ్గర ఒక మ్యాజిక్ ప్రింటర్ ఉన్నది. ఆ మ్యాజిక్ ప్రింటర్ లో ఒక పేపర్ ప్రింట్ అవుతుంది, దాని పేరే డాలర్. అండ్ ఈ ప్రింట్ అయిన పేపర్ కి బదులుగా రియల్ గూడ్స్, ఆయిల్, లేబర్ ఇవన్నీ వస్తున్నాయి. రియల్ వస్తువులు వస్తున్నాయి, రియల్ వాల్యూ, వెల్త్ వస్తున్నది. అదే లిటరలీ అదే జరుగుతున్నది యుఎస్ కేసులో ఈ డాలర్ అనే సిస్టమ్ లో. ఎందుకు అంటే ప్రపంచం డాలర్ లో ట్రేడ్ చేస్తున్నది కాబట్టి. సో అగైన్ ఇది ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్పాల్సి వస్తది, ఎందుకంటే విన్న ప్రతిసారి కొత్తగా విచిత్రంగానే అనిపిస్తా ఉంటది. సో యుఎస్ ఇష్టం వచ్చినట్టు డాలర్లు ప్రింట్ చేస్తది. అండ్ ఈ ప్రింట్ చేసిన డాలర్లను ఎక్స్పోర్ట్ చేసి రియల్ వెల్త్ ని ఇంపోర్ట్ చేసుకుంటది. డాలర్ కి రియల్ వాల్యూ అనేది లేదు, అది జస్ట్ ఒక గ్రీన్ పేపర్. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి, మెయిన్ గా నమ్మాలి, ఎందుకంటే ఇది అన్బిలీవబుల్ ఫ్యాక్ట్. అండ్ ఈ డాలర్లకు బదులుగా మిగిలిన కంట్రీస్ అన్ని కష్టపడి పని చేసి ప్రోడక్ట్లు తయారు చేస్తాయి, ఫ్యాక్టరీలు కడతాయి, రిసోర్సులు ఎక్స్ట్రాక్ట్ చేస్తాయి, లేబర్ ని సాక్రిఫైస్ చేస్తాయి. ఇదంతా చేసి అమెరికాకి వస్తువులను హ్యాండ్ ఓవర్ చేస్తాం. అండ్ రిటర్న్ లో మనకు పీస్ ఆఫ్ పేపర్ తెచ్చుకుంటాం. సో అమెరికా సవలత్ కోసం మనందరం పనిచేస్తున్నాం ఇక్కడ. ఇది ఈ రోజు గ్లోబల్ ఎకానమీ, ఇది ఈ రోజు dollar economy, and we are all slaves in it. మనందరం ఈ వ్యవస్థలో కేవలం బానిసలు మాత్రమే. అయినో ఇది కొంచెం హార్ష్ గా, ఓవర్ సింప్లిస్టిక్ ఉంటది, బట్ బాటమ్ లైన్ అయితే ఇదే. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం. సో ఇప్పుడు మనము డాలర్ ఏ విధంగా వెపనైజ్ అవుతుందో చూద్దాం. సో డాలర్ అనేది జస్ట్ కరెన్సీ కాదు, మనం రెండు ఎపిసోడ్ లో చూసినాం. బట్ డాలర్ కి ఇంకో క్రూషియల్ ఆస్పెక్ట్ ఏంటంటే ఇది ఒక రిమోట్ కంట్రోల్ వెపన్ కూడా. ఎందుకంటే గ్లోబల్ ట్రేడ్ డాలర్ మీద నడుస్తుంది, అది మనకు అర్థమైంది. అంటే ఫైనాన్షియల్ మానిటరీ ట్రాన్సాక్షన్స్ అన్ని డాలర్ లో జరుగుతున్నాయి, overwhelming majority at least. So transactions dollar లో జరుగుతున్నాయి అంటే ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లు చేసే ఇన్స్టిట్యూషన్స్ వాటిని ఎవరు కంట్రోల్ చేస్తారు? డాలర్ ని కంట్రోల్ చేసే ఇన్స్టిట్యూషన్స్ కంట్రోల్ చేస్తాయి. అంటే ఎఫెక్టివ్లీ అమెరికానే ఈ మానిటరీ ట్రాన్సాక్షన్స్ అన్నిటిని కంట్రోల్ చేస్తా ఉంటది. దీన్నే స్విఫ్ట్ సిస్టమ్ అంటారు. అండ్ మనకు తెలుసు, ఫస్ట్ ఎపిసోడ్ లో చూసినాం ఆల్రెడీ, డాలర్ అనేది రిజర్వ్ కరెన్సీ కూడా. సో ప్రతి కంట్రీ మేజర్ రిజర్వ్స్ అయినా వాళ్ళు తెచ్చుకునే లోన్స్ అయినా డాలర్ లోనే వస్తుంటాయి. So basically world financial transactions అన్ని డాలర్ లోనే జరుగుతున్నాయి మెజారిటీ. అంటే ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని అమెరికానే కంట్రోల్ చేస్తున్నది, ఆర్ అమెరికన్ కంట్రోల్లోకే వస్తున్నాయి. సో ఏదన్నా కంట్రీ వచ్చి అమెరికాకి వ్యతిరేకంగా మాట్లాడినా, అమెరికాకి వ్యతిరేకంగా ఏదన్నా యాక్షన్ తీసుకున్నా, అమెరికన్ ఇంట్రెస్ట్లకి దాటి ఏదన్నా ఇండిపెండెంట్ యాక్షన్ తీసుకున్నా అమెరికా ఆ కంట్రీ పైన శాంక్షన్స్ విధిస్తుంది.
అంటే ఈ గ్లోబల్ ఫినాన్షియల్ సిస్టమ్ నుండి ఆ కంట్రీస్ పైన రెస్ట్రిక్షన్స్ పెడుతుంది. కొన్ని సందర్భాల్లో అవుట్ రేట్ కొన్ని కంట్రీస్ ని బ్యాన్ చేస్తుంది ఈ ట్రాన్సాక్షన్ నెట్వర్క్ నుండి, ఈ స్విఫ్ట్ నెట్వర్క్ నుండి. దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇరాన్ కంట్రీని డాలర్ ట్రాన్సాక్షన్ నుంచి బ్యాన్ చేసిర్రు. అండ్ మనకు తెలుసు ఆయిల్ ట్రాన్సాక్షన్స్ అన్ని డాలర్స్ లోనే జరుగుతాయి, at least majority of them. And Iran is one of the largest producers of oil. So అమెరికాకి శత్రు దేశం ఇరాన్. అండ్ ఇరాన్ దగ్గర ఆయిల్ ఉన్నది, చాలా హై క్వాంటిటీలో ఆయిల్ ఉన్నది. సో అమెరికా తన శత్రు దేశమైన ఇరాన్ పైన యుద్ధం చేయకుండా Economic Warfare ద్వారా ఇరాన్ ని కుప్పగూల్చింది. అదే విధంగా అంటే ఇరాన్ బిగ్గెస్ట్ రిసోర్స్ అయిన ఆయిల్ ని వేరే కంట్రీస్ కొనాలి అంటే ఆ ట్రాన్సాక్షన్ డాలర్ లో జరగాలి. కానీ ఒక్కసారి ఇరాన్ ని డాలర్ ట్రాన్సాక్షన్స్ లోంచి బ్యాన్ చేసినప్పుడు వేరే కంట్రీస్ వచ్చి ఇరాన్ నుంచి ఆయిల్ కొనలేవు. ఇరాన్ కాకుండా వేరే కంట్రీ ఆల్టర్నేటివ్స్ వెతుక్కోవాలి. అండ్ ఉన్నాయి, కువైట్ ఉంది, సౌదీ ఉంది, ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇరాన్ బిగ్గెస్ట్ రిసోర్స్ అయిన ఆయిల్ అంత హై క్వాంటిటీలో ఉన్నా కూడా దాని బెనిఫిట్ ఇరాన్ తీసుకోలేకపోతున్నది. ఎందుకంటే ఆ ఉన్న ఆయిల్ ని వాళ్ళు అమ్మలేకపోతున్నారు. ప్రొడక్షన్ కెపాసిటీకి సెల్లింగ్ క్వాంటిటీకి మ్యాచ్ లేదు. సో క్రమేణా ఇరాన్ ఎకనామిక్ సిస్టమ్ అనేది కొలాప్స్ అవుతూ వస్తున్నది. సో ఇరాన్ దగ్గర ఎన్ని రీసోర్సెస్ ఉన్నా కూడా అమెరికా ఒక్కసారి డిసైడ్ అయిందంటే వాళ్ళని గ్లోబల్ ఎకనామిక్ సిస్టమ్ నుంచి కట్ ఆఫ్ చేస్తుంది. దీన్ని శాంక్షన్స్ అంటారు. శాంక్షన్స్ అంటే ఏం లేదు, బేసికలీ Economic Warfare. అమెరికాకి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా ఆ కంట్రీ మీద శాంక్షన్స్ పడతాయి. సిమిలర్లీ రష్యా మీద కూడా శాంక్షన్స్ పడ్డాయి. ప్రపంచం మొత్తం ఉన్న వాళ్ళ అసెట్స్ అన్ని ఫ్రోజ్ అయినాయి. రష్యాని, రష్యన్ బిజినెస్ మ్యాన్లని బ్యాన్ చేసిర్రు. అంటే రష్యన్ అసెట్స్ గ్లోబల్ బ్యాంకులలో మెనీ కంట్రీస్ లో పార్క్ చేసి ఉన్నాయి, కానీ వాటికి యాక్సెస్ కట్ చేసిర్రు. అంటే వాళ్ళ డబ్బులని అందరికీ తెలుసు, కానీ వాళ్ళ డబ్బులకు కూడా వాళ్ళకి యాక్సెస్ అనేది కట్ చేసిర్రు. సో ఇదేంటి? ఇది Economic Warfare. సో డాలర్ అనేది ఏంటిది? ఇది ఒక economic weapon. So bottom line ఏంటి ఇక్కడ? అమెరికాని ఎవరు ఛాలెంజ్ చేసినా వాళ్ళు ఈ సిస్టమ్ నుండి కట్ ఆఫ్ చేయబడతారు. అండ్ లాస్ట్ వారం పది రోజుల్లో మనం చూస్తున్నాం, రష్యా నుంచి ఎవరు ఆయిల్ కొనుక్కున్నా వాళ్ళ మీద ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తాము అని అమెరికా బెదిరిస్తున్నది. ఈ స్టేట్మెంట్ మెయిన్ గా ఇండియాని చైనాని ఉద్దేశించి చేయడం జరిగింది. అఫ్ కోర్స్ ఇది ఒక నెగోషియేషన్ టాక్టిక్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఈ రోజు మనకు తెలుసు ట్రంప్ ఆధ్వర్యంలో U S A and China and U S A and India bilateral trade agreements కుదుర్చుకునే process లో ఉన్నాయి. సో ఈ నెగోషియేషన్స్ లో పార్ట్ గానే ఈ రష్యాతోని డీల్ చేస్తే టారిఫ్ వేస్తాము అన్న స్టేట్మెంట్ లెవరేజ్ లాగా వాడదామని ఇచ్చుండొచ్చు. కానీ ఆ థ్రెట్ వెనకాల లాజిక్ ఏదైతే ఉందో అది ఫ్యాక్ట్ కదా, అది పాసిబుల్ కదా. అమెరికా ఏ కంట్రీ మీద శాంక్షన్లు వేయగలుగుతుంది కదా. ఆ మిగిలిన కంట్రీస్ ఏవో తప్పులు చేసినందుకు కాదు, తప్పు అమెరికా ప్రకారం, అండ్ ఆ కంట్రీస్ ని శిక్షిస్తుంది. దానికి డాలర్ అనేది బేసిస్. సో ఇది మనం అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో బేసికలీ ఇక్కడ బాటమ్ లైన్ ఏంటి? ఈ డాలర్ అనే సిస్టమ్ ద్వారా ఒక కంట్రీ పైన డైరెక్ట్ గా యుద్ధం చేయకుండానే ఆ కంట్రీ పైన Economic Warfare చేయగల సౌలత్ ఉన్నది ఈ రోజు అమెరికా దగ్గర. Again dollar is a weapon. Next ఈ డెట్ ట్రాప్ అంటే ఏంటో చూద్దాం మనం. సో లాస్ట్ ఎపిసోడ్ లో మనం బ్రెటన్ వుడ్స్ అని చూసినాం. బ్రెటన్ వుడ్స్ సిస్టమ్ అంటే ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేసినాం. సో ఈ బ్రెటన్ వుడ్స్ సిస్టమ్ ఆధారితంగా రెండు ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎమర్జ్ అయినాయి. అవే IMF అండ్ వరల్డ్ బ్యాంక్. ఇంతసేపు మనం డాలర్ అనేది వెపన్ అని అర్థం చేసుకున్నాం. ఈ డాలర్ అనే వెపన్ లో న్యూక్లియర్ బాంబు లాంటి వెపన్ నే ఈ లోన్ అన్న కాన్సెప్ట్. సో ఈ IMF, వరల్డ్ బ్యాంక్ అనే సంస్థలు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్ట్రగ్లింగ్ కంట్రీస్ కి హెల్ప్ చేసే ఉద్దేశంతో క్రియేట్ చేయబడ్డాయి. అగైన్ హెల్ప్, అమెరికా గుండె చాలా పెద్దది కదా, సో వేరే కంట్రీస్ ని హెల్ప్ చేయాలని ఈ ఇన్స్టిట్యూషన్స్ ని ఫ్లోట్ చేసిర్రు. బట్ ఇక్కడ వాస్తవంగా ఏం జరుగుతుంది, డెవలపింగ్ కంట్రీస్ అనేవి స్ట్రగుల్ అవుతాయి ఎకనామికలీ స్పీకింగ్. ఎందుకంటే కలోనియలిజం తర్వాత ఈ వెస్టర్న్ కంట్రీస్ అన్ని ఈ బీద దేశాలన్నిటిలోంచి రిసోర్సెస్ జుర్రేసినాయి. వందల సంవత్సరాలు ఈ దేశాలను పట్టి పీడించినాయి కాబట్టి ఈ కంట్రీస్ లో రిసోర్సెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవు, స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషన్స్ లేవు, లేకుండా చేసిరు యాజ్ పార్ట్ ఆఫ్ డిజైన్, లేకుండా చేసిరు as part of a plan. So obviously ఈ కంట్రీస్ అన్నిటికీ ఇండిపెండెన్స్ రాగానే అంత ఎకనామికలీ స్టేబుల్ ఉండవు. సో ఈ కంట్రీస్ కి ఆర్థికంగా సహాయం చేస్తామన్న పేరుతోని ఈ కంట్రీస్ కి లోన్లు ఇస్తారు IMF ద్వారా, వరల్డ్ బ్యాంక్ ద్వారా. సో ఫర్ ఎగ్జాంపుల్ IMF వచ్చి లోన్ ఇస్తుంది, రూపాయల్లో ఇయ్యదా లోన్, డాలర్ లోనే ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళు డాలర్లే ప్రింట్ చేయగలుగుతారు కాబట్టి. కానీ ఈ లోన్ ఉత్తగియ్యరు, ఈ లోన్ కొన్ని కండిషన్స్ తో వస్తది. ఏంటా కండిషన్స్? లోకల్ ప్రభుత్వాలు ఇచ్చే సబ్సిడీలు, సోషల్ సేఫ్టీ నెట్వర్క్స్ అన్ని బంద్ చేయాలి. అంటే ఒక బీద దేశం, ఆ బీద దేశంలో బీద మనుషులే ఉంటారు. సో ఆ బీద మనుషుల కోసం ఆ లోకల్ ప్రభుత్వం కొన్ని సబ్సిడీలు, కొన్ని సోషల్ సేఫ్టీ నెట్స్ పెడుతుంది కదా. అంటే రేషన్ షాపులు, ఫ్రీ హెల్త్ కేర్, ఏదైనా పండిస్తే మినిమం సపోర్ట్ ప్రైస్, ఇలాంటి సేఫ్టీ నెట్వర్క్స్ ఉంటేనే ఆ ప్రజలు అనే వాళ్ళు బతకగలుగుతారు, లేకపోతే బతకలేరు. కానీ IMF దగ్గర నుండి లోన్ తీసుకుంటే ఈ సబ్సిడీలు, ఈ సోషల్ సేఫ్టీ నెట్స్ అనేవి డ్రాస్టికల్లీ తక్కువ చేయాలి అండ్ ఇన్ మెనీ కేసెస్ మొత్తం తీసేయాలి. సో ఇక్కడ లోకల్ ప్రజలు అనే వాళ్ళు అసలు ఈక్వేషన్ లోనే లేరు, వాళ్ళు ఎటు చచ్చిపోయినా మాకు అనవసరం అనేది ఈ సంస్థల స్టేట్మెంట్ ఎఫెక్టివ్లీ. అండ్ ఏవైతే నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో like government control industry sectors, అవన్నీ ప్రైవేటైజ్ చేసేయాలి. అగైన్ ప్రైవేటైజ్ చేయాలి అంటే ఆ లోకల్ కంట్రీలో ఉన్న స్టేట్ ఓన్డ్ ఇండస్ట్రీస్ అన్ని, స్టేట్ ఓన్డ్ రీసోర్సెస్ అన్ని ఈ అమెరికన్ బ్యాక్డ్ ఇన్స్టిట్యూషన్స్ కి అప్పనంగా ఇచ్చేయాలి. Exxon Mobil, Halliburton, you name any big American company, వాళ్ళకి వరల్డ్ వైడ్ పువర్ కంట్రీస్ లో ఉన్న ఇండస్ట్రీ డామినేషన్ అంతా లార్జ్లీ ఈ ప్రాసెస్ ద్వారా వచ్చినవే. సో ఇక్కడ అర్థం చేసుకోండి మీరు, ఒక కంట్రీ ఎకనామిక్ క్రైసిస్ లో ఉన్నది, దానికి కారణం కలోనియలిజం లేదా ఈ వెస్టర్న్ కంట్రీసే. వాళ్ళు వచ్చి ఏదో యుద్ధాలు చేసి ఉంటారు, ఇంకేదో చేసి ఈ కంట్రీని కుప్పకూలుస్తారు ఆర్థికంగా అండ్ సిస్టమాటిక్ గా. సో ఈ ఆర్థికంగా కుప్పకూలిపోయిన దేశాలకి మళ్ళీ వీళ్ళే వచ్చి లోన్లు ఇస్తారు. అండ్ ఆ ఇచ్చే లోన్లకు కొన్ని కండిషన్లు ఉంటాయి. అవేంటి? లోకల్ మనుషులను పట్టించుకోవద్దు, వాళ్ళకి ఎటువంటి సబ్సిడీలు, సోషల్ సేఫ్టీ నెట్స్ ఇవ్వకూడదు. నెక్స్ట్ థింగ్, ఈ కంట్రీ ప్రజలు ఏవైతే హక్కులు ఉన్నాయో, ఇండస్ట్రీస్ ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి ప్రైవేట్ ప్లేయర్స్ కి ఇవ్వాలి. అండ్ మెజారిటీ కేసులో ఈ ప్రైవేట్ ప్లేయర్స్ అన్ని western institutions, western industries, western multinational corporations. అర్థమవుతుందా గేమ్ ఇక్కడ? సో ఎస్, చూద్దాం ఇంకా. ఆ లోన్లు తీసుకున్నందుకు ఆ కంట్రీ డొమెస్టిక్ మార్కెట్ ని ఫారెన్ ప్లేయర్స్ కి ఓపెన్ చేయాలి. అంటే ఆ కంట్రీలో లోకల్ కార్ మ్యానుఫ్యాక్చరర్ ఉంటారు, లోకల్ కూల్ డ్రింక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటది, లోకల్ చాక్లెట్ ఫ్యాక్టరీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. వీటిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇంపోర్టెడ్ గూడ్స్ పైన ఎంతో కొంత టారిఫ్ వేయొచ్చు ఆ లోకల్ ప్రభుత్వం. కానీ IMF నుండి లోన్ తీసుకున్నప్పుడు ఈ ఇంపోర్ట్ డ్యూటీలు, ఇంపోర్ట్ టారిఫ్లు వేయకూడదు. అంటే డొమెస్టిక్ మార్కెట్ ని ఫారెన్ ప్లేయర్స్ కి ఓపెన్ చేయాలి. సో IMF లోన్ లో వన్ ఆఫ్ the conditions ఇది. అండ్ ఇంకో మేజర్ థింగ్ ఏంటంటే IMF లోన్ కండిషన్ లో లోకల్ కరెన్సీని డివాల్యూ చేయాలి. సో ఈ మొత్తం ప్రాసెస్ లో ఏం జరుగుతుంది? ఒక కంట్రీకి ఆ లోన్ తిరిగి ఇచ్చే కెపాసిటీ అనేది ఉంటుందా? ఉండదు. సో ఈ లోన్ తీసుకోవడం వల్ల దాని మీద IMF పెట్టే కండిషన్స్ వల్ల ఆ కంట్రీ అనేది ఇంకా డీస్టెబిలైజ్ అయితానే వెళ్తది. అండ్ దీంట్లోంచి రికవర్ కావడానికి వాళ్ళకి ఇంకా లోన్స్ ఎక్కువ కావాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ రేట్లు పెరిగిపోతా ఉంటాయి. సో నెమ్మదిగా ఆ కంట్రీ పైన కంట్రోల్ లోకల్ పాలిటీషియన్స్ నుండి అమెరికన్ ఇన్స్టిట్యూషన్స్ కి ట్రాన్స్ఫర్ అయిపోతది. ఇది ఆల్రెడీ మనం చూసినాం. ఈ గేమ్ ఒకసారి ఆల్రెడీ మనం చూసినాం. దీన్నే కలోనియలిజం అంటారు. తెల్లోడు ఇండియాలో చేసింది ఇదే, ఈ టర్క్స్ వచ్చి ఇండియాలో చేసింది ఇదే. సో సేమ్ ప్రాసెస్ ని అమెరికా అప్డేట్ చేసి ఈ డాలర్ సిస్టమ్ ద్వారా కొత్త కలోనియలిజం పట్టుకొస్తున్నది. ఏ విధంగా ఫోర్ ఫైవ్ సెంచరీస్ బ్యాక్ కలోనియలిజం లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ రోల్ అయితే ప్లే చేసిందో అదే రోల్ ఈ రోజు మల్టీనేషనల్ కార్పొరేషన్స్ ప్లే చేస్తున్నాయి. ఈ Elon Musk, Mark Zuckerberg, Apple, Exxon Mobil, Microsoft ఇవన్నీ కంపెనీలు, ఈ బిలియనీర్స్ అందరూ మోడర్న్ ఈస్ట్ ఇండియా కంపెనీలే. అండ్ అమెరికా అనేది ఒక కలోనియల్ ఫోర్సే. ఎర్లీ నైన్టీస్ లో మనం కూడా IMF లోన్ తీసుకున్నాం, అందుకే మనం మార్కెట్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. దాన్నే లిబరలైజేషన్ అంటాము. కానీ ఏదో విధంగా ఈ డెట్ ట్రాప్ ని మనం మేనేజ్ చేయగలిగినాము. ముప్పై నలభై ఏళ్ల తర్వాత కూడా ఇంకా మనకు ఆ బ్యాగేజ్ ఉన్నది. ఇంకా మనం ఈ సిస్టమ్ లోంచి ఫుల్లీ బయటికి రాలేకపోయినాం. అట్లీస్ట్ ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లో అన్న మనం బయటికి రావాలి. లిబరలైజేషన్ చాలా పాజిటివ్ విషయం అన్నట్టుగా చెప్తా ఉంటారు మనకి టెక్స్ట్ బుక్స్ లో, బట్ చూపించినంత పాజిటివ్ విషయం ఏం కాదు అది. దీంట్లో కూడా చాలా లూప్ హోల్స్, ట్రాప్స్ ఉన్నాయి. అవి మనం ఏమన్నా ఫర్దర్ ఎపిసోడ్స్ లో డిస్కస్ చేద్దాం. బట్ ఈ IMF వరల్డ్ బ్యాంక్ ఇచ్చే లోన్లు అనేటివి ఒక కంట్రీని డెవలప్ చేయడం వదిలేసి ఫర్దర్ గా డిస్టెబిలైజ్ చేస్తా ఉంటాయి. అందుకే వీటిని డెట్ ట్రాప్స్ అంటారు. దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ శ్రీలంకలో జరిగిన ఎకనామిక్ క్రైసిస్ ఒక డెట్ ట్రాపే. దీంట్లో అమెరికా రోల్ ఉంది, చైనా రోల్ కూడా ఉంది. ఆఫ్రికాలోని జాంబియాలో ఇదే జరిగింది. అండ్ అన్నిటికన్నా బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ అర్జెంటీనా. ఇది ఒక సంపన్న దేశం, కానీ ఈ డెట్ ట్రాప్లు చేయబట్టి ఆర్థికంగా కృంగిపోయింది. ఇప్పుడు అర్జెంటీనా అనేది ఫైట్ బ్యాక్ చేస్తున్నది. మేము లోన్లు కట్టము అది ఇది అనేది చెప్తున్నారు వాళ్ళు. సో అర్జెంటీనా అనేది ఒక టెక్స్ట్ బుక్ కేసు అవుతుంది, ఏ విధంగా ఈ IMF లోన్లతోని ఫైట్ బ్యాక్ చేయొచ్చు అన్న దాంట్లో. But of course they are too close to America. Argentina మీద కూడా ఈ మన్రో డాక్ట్రిన్ అనేది అప్లై అవుతుంది. అగైన్ మన్రో డాక్ట్రిన్ అని మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాము, ఆ ఎపిసోడ్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో అర్జెంటీనా ఒక పాయింట్ కి మించి ఇండిపెండెంట్ డెసిషన్స్ అనేవి తీసుకోలేదు. సో చూడాలి అర్జెంటీనా ఏ విధంగా ఫైట్ బ్యాక్ చేస్తుంది అని. But as of today Argentina ఇంకా క్రైసిస్ లోనే ఉన్నది. కొంచెం హోప్ చూపిస్తున్నది, but still they are in major crisis. And ఇది కూడా డెట్ ట్రాప్ వల్లనే జరిగింది. అండ్ మనకు తెలుసు మన పక్క దేశం పాకిస్తాన్, వాళ్ళ అప్పుల మీదనే నడుస్తుంటారు. కానీ వెస్టర్న్ కంట్రీస్ కి వాళ్ళ అవసరం ఉంది కాబట్టి వాళ్ళు ఏదో విధంగా ఫ్లోట్ అవుతున్నారు. కానీ అక్కడి ప్రజలు మాత్రం కటిక దరిద్రంలోనే ఉన్నారు. ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, రిసోర్సెస్ ఇవేవి కూడా అక్కడ ప్రజలకు అందుతలేవు. జస్ట్ పాకిస్తాన్ మిలిటరీ ఆ జాగ్రఫీని వాడుకొని వాళ్ళు పర్సనల్ గా బెనిఫిట్ అవుతారు తప్పించి పాకిస్తాన్ ప్రజలకి ఈ వ్యవస్థ వల్ల ఎటువంటి ఉపయోగము లేదు. ఇన్ఫాక్ట్ నష్టమే జరుగుతున్నది. కానీ పాకిస్తాన్ అనే వాళ్ళు పిరికి పందలు, తెలివి లేదు ఎక్కువ వాళ్ళకి. మేబీ ఇన్సెస్ట్ ఇన్ బ్రీడింగ్ వల్ల ఏందో తెలియదు. డెబ్బై ఏళ్ల పాటుగా వాళ్ళ పట్ల ఒక అన్యాయం జరుగుతున్నా వాళ్ళు తిరిగి నిలబడలేకపోతున్నారు. వాళ్ళ పట్ల అన్యాయం జరుగుతుంది అని కూడా గుర్తించలేకపోతున్నారు. సో అది పాకిస్తాన్ ప్రజల దౌర్భాగ్యం. ఇంకా మనం చూసి స్టడీ చేయడం తప్పించి ఇంకేం చేయలేము. అఫ్ కోర్స్ బలోచిస్తాన్ ప్రజలు ఫైట్ బ్యాక్ చేస్తున్నారు, పాస్తో ప్రజలు ఫైట్ బ్యాక్ చేస్తున్నారు, వాళ్ళు ధైర్యం చూపిస్తున్నారు. సో వాళ్ళకి మన మోరల్ సపోర్ట్ ఎప్పుడు ఉంటది అండ్ వాళ్ళు సక్సీడ్ అవుతారనే మనం కోరుకుందాం. ఎందుకంటే ఈ రోజు పాకిస్తాన్ వ్యవస్థలో వాళ్ళు బెనిఫిట్ అయితే లేరు, వాళ్ళు సఫర్ అవుతున్నారు. సో ఆ సఫరింగ్ ఎట్లయినా ఎండ్ కావాలి. బలోచిస్తాన్ ప్రజలు, పాస్తో ప్రజలు డెవలప్ కావాలి, ఇండిపెండెన్స్ తెచ్చుకోవాలి. ఓకే, బట్ ఎనీవే, ఇది డెట్ ట్రాప్ అంటే. సో ఈ డెట్ ట్రాప్ ల వల్ల ఏం జరుగుతున్నది? ఒక కంట్రీకి దాని ప్రజలకి వాళ్ళ రిసోర్సెస్ పైన ఉండే కంట్రోల్ పోతున్నది, వాళ్ళ సావరినిటీ ఫ్రీడమ్ పోతున్నది, అండ్ అల్టిమేట్లీ ఫ్యూచర్ అనేది బర్న్ అవుట్ అయిపోతున్నది. అండ్ ఈ అప్పులు ఇచ్చేవాళ్ళు అండ్ వాళ్ళని సపోర్ట్ చేసే ఇన్స్టిట్యూషన్స్ అండ్ కంట్రీస్ వీళ్ళ మీద కబ్జాలు ఏర్పరచుకొని విన్ అవుతున్నాయి. ఇదంతా డాలర్ అనే సిస్టమ్ లో ఫెసిలిటేట్ అవుతున్నది. అగైన్ ఇదేం కొత్త ప్రాసెస్ కాదు, పూర్వం ఇంగ్లాండ్ మిగిలిన యూరోపియన్ శక్తులు ఇవే చేసినాయి. కానీ ఈ రోజు అమెరికా కొత్త కొత్త పేర్లతోని ఇదే సిస్టమ్ ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నది. అది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. నెస్లే లాంటి కంపెనీలు నీళ్లను ఓన్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి చాలా దేశాల్లో. వాటర్ అనేది బేసిక్ హ్యూమన్ రైట్ అని డిక్లేర్ చేయకుండా చాలా సంస్థలు పోరాడుతున్నాయి ఈ రోజు. రేపొద్దున గాలి కూడా హ్యూమన్ రైట్ కాదంటారు వీళ్ళు. ఇవన్నీ ఊహాగానాలు కాదు. ఈ డాలర్ వ్యవస్థకి అమెరికన్ కంపెనీలకు వదిలేస్తే అదే చేస్తారు వాళ్ళు. సో ప్రజలు అనే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఫారెన్ కంపెనీలు, ఫారెన్ కంట్రీస్, ఈ గ్లోబల్ వ్యవస్థలు, గ్లోబల్ లీడర్లు, గ్లోబల్ ఐడియాలజీస్, ఈ సో కాల్డ్ ఎన్వైర్మెంటల్ రైట్స్, వీటన్నిటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా వీటిని స్టడీ చేయాలి. ఎవరేం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే వీళ్ళు చాలా డేంజరస్. ఈ మొత్తం గ్లోబల్ సిస్టమ్ లో మనిషి అనేవాడు కనిపించడు. సో మనిషే మనిషి కోసం ఫైట్ చేయాలి. అండ్ మనకున్న బేసిక్ రైట్స్ ని మనం ఎప్పుడు అసర్ట్ చేసుకుంటూనే ఉండాలి. We should never give up on our human rights that our constitution promises us. So అవి ఎప్పుడు అప్హోల్డ్ అయ్యే విధంగానే చూసుకోవాలి మనం. అది మన బాధ్యత. Eternal vigilance is the cost of independence. So మనం ఎప్పుడు అప్రమత్తంగానే ఉండాలి. నెక్స్ట్ ట్రంప్ వాళ్ళ ప్రజలకు ఏం ప్రామిస్ చేసి వచ్చిండు? నేను ఇంకా యుద్ధాలు చేయను అని చెప్పొచ్చిండు. ఎందుకంటే అమెరికన్ ప్రజలు యుద్ధాలతో విసిగిపోయి ఉన్నారు. ఈ ఫారెన్ వార్స్ వాళ్ళకు వద్దు అని ఫిక్స్ అయ్యారు. సో ట్రంప్ కొత్త యుద్ధాలు స్టార్ట్ చేయకుండా ఆపుదామని ప్రయత్నిస్తున్నాడు, అట్లీస్ట్ అదే విధంగా చెప్తున్నాడు. కానీ ట్రంప్ హయాంలోనే ఇరాన్ వార్ జరిగింది, ఇంకేమైనా కొత్త వార్ జరుగుతాయేమో చూద్దాము. But at least for the moment అయితే సీజ్ ఫైర్ అయితే ఉంది. సో ట్రంప్ రియల్ వార్లు స్టార్ట్ చేసిండా చేయలేదా పక్కన పెడితే ట్రంప్ అయితే ఖచ్చితంగా Economic Warfare అయితే చేస్తున్నాడు. దాన్ని ఈ టారిఫ్ వార్ అంటున్నారు, లేదా ట్రేడ్ వార్స్. సో ట్రంప్ వచ్చిన వెంటనే చైనా మీద టారిఫ్లు పడ్డాయి ఫస్ట్ టర్మ్ లో. ఇండియా పైన, మెక్సికో పైన, కెనడా పైన చాలా ప్రెజర్ పెట్టిండు, రీనెగోషియేట్ చేసుకోవాలన్నాడు ఈ ట్రేడ్ అగ్రిమెంట్లని. యూరోప్ కి థ్రెట్లు ఇచ్చిండు, వావే లాంటి కంపెనీస్ ని బ్యాన్ చేసిర్రు, టిక్ టాక్ పైన ప్రెజర్ పడ్డది. అఫ్ కోర్స్ ఇరాన్ ని కంప్లీట్లీ స్విఫ్ట్ సిస్టమ్ నుంచి బ్యాన్ చేసిండు ట్రంప్. అండ్ ఇదే trade war Trump second term లో కూడా జరుగుతున్నది. ఈ రోజు చైనాతో ఏదో అగ్రిమెంట్ కి వచ్చినామని చెప్తున్నారు, ఇండియాతో నెగోసియేషన్స్ నడుస్తున్నాయి. సో ఇక్కడ కూడా ఏం జరుగుతున్నది? ఇప్పుడు ఇండియాతో ట్రేడ్ వార్ లో ఏం జరుగుతున్నది? వాళ్ళ జిఎంఓ క్రాప్స్ ని, వాళ్ళ అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ ని ఇండియాలో అమ్మే విధంగా పెట్టాలి అని చెప్పి ప్రెజర్ పెడుతున్నారు. అది ఇండియన్స్ కి చాలా డ్యామేజింగ్. అదే విధంగా ఈ హాస్పిటల్స్ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీల పైన కూడా అమెరికన్ కంపెనీల కన్నున్నది. ఎందుకంటే ఇండియా అనేది ఇంత పెద్ద మార్కెట్, ఇంత పెద్ద హెల్త్ మార్కెట్. కోవిడ్ అప్పుడు కూడా అమెరికన్ కంపెనీలు వాళ్ళ వ్యాక్సిన్ ఇండియాలో అమ్మకపోవడం వల్ల చాలా నష్టపోయినాయి అని చెప్పుకుంటూ వచ్చినాయి. సో ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? వాళ్ళ కంపెనీలకు ప్రాఫిట్ తెచ్చిపెట్టడం. అదే American president primary rule. American vaccine అనేది చాలా ఎక్స్పెరిమెంటల్ వ్యాక్సిన్, కానీ ఇండియా స్ట్రాంగ్ గా నిలబడ్డది కాబట్టి ఎంత ప్రెషర్ ఉన్నా గానీ వాళ్ళ వ్యాక్సిన్ ఇండియాలో అలో చేయలేదు కాబట్టి మనం సొంతగా వ్యాక్సిన్లు డెవలప్ చేసుకోగలిగినాము. కానీ ఈ కొత్త ట్రేడ్ వార్ లో ట్రంప్ వాళ్ళ కంపెనీలకి ఇండియాలో యాక్సెస్ కావాలని కోరుకుంటాడు ఖచ్చితంగా. సో ఈ అగ్రికల్చర్ పైన, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ పైన, ఇంకా చాలా ఇండస్ట్రీస్ పైన మేజర్ ఎఫెక్ట్ పడుతుంది. ఇండియన్ ప్లేయర్స్ చాలా ఎఫెక్ట్ అవుతారు. అప్కమింగ్ ఇండిజినస్ ఇండస్ట్రీస్ అనేవి చాలా ఎఫెక్ట్ అవుతాయి. దానికి రిటర్న్ లో మనకి ఏమైనా బెనిఫిట్ అవుతుందో లేదో చూసుకోవాలి. అగైన్ పెద్ద పెద్ద వ్యక్తులందరూ పనిచేస్తున్నారు దీనిపైన. బట్ ఈ ట్రేడ్ వార్లో ఫండమెంటల్ ఏం జరుగుతున్నది? అమెరికాదే అప్పర్ హ్యాండ్. ఎందుకంటే గ్లోబల్ ట్రేడ్ ని వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు, డాలర్ వ్యవస్థని వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు. సో ఇండియాకి కొన్ని నెగోసియేషన్ చిప్స్ ఉండొచ్చు, but ultimately will be pressured into taking a deal. మన మీద ప్రెషరే పడుతుంది. చైనా లాంటి స్ట్రాంగ్ ఎకానమీనే తట్టుకోలేకపోతున్నది. ఇండియా లాంటి అప్కమింగ్ ఎకానమీకి ఇది ఒక టఫ్ బ్యాటిలే. సో ఏ విధంగా ఈ ట్రేడ్ వార్స్ అనేవి జరుగుతున్నాయి, దానికి బ్యాకింగ్ ఏ విధంగా ఈ డాలర్ వ్యవస్థ, ఇవన్నీ ఎంతో కొంత మనకు అర్థమైనాయని అనుకుంటున్నాను. రానున్న నాలుగైదు ఏళ్ళు అయితే గడ్డు కాలం ఇండియాకి. కానీ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మనం తట్టుకొని నిలబడితే ఫ్యూచర్ చాలా బాగుంటది అని నమ్మే వ్యక్తిని నేను. సో చూద్దాం ఎటు పోతుందో. అట్లీస్ట్ పదేళ్ళు అయితే బతికే ఉంటాం మనం. సో చూద్దాం మనం. Hopefully India comes above, India strong అనే నిలబడుతుంది అనుకుంటున్నా. అండ్ ఇండియాకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటది, అందుకని నేను ఇండియాలోనే ఉన్నాను. సో ఈ డాలర్ అనేది అన్ఫేర్ గా యూజ్ చేయబడుతున్నది, ఇది ఒక ఎకనామిక్ అస్త్రమైందని ప్రపంచం గుర్తించింది. సో డీ డాలరైజేషన్ అన్నది చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది అక్కడక్కడ. సో దీంట్లో భాగంగానే చైనా రష్యా నుంచి ఆయిల్ ఏదైతే కొనుక్కుంటుందో దానికి పేమెంట్స్ యువాన్ లోనే ఇస్తున్నది. ఇండియా కూడా అక్కడక్కడ చిన్న చిన్నగా రూపీలో ఆయిల్ ని కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నది, ఆర్ అటెంప్ట్లు ఇస్తున్నది. కానీ రూపీకి ఇంకా కన్వర్టబిలిటీ ఫ్యాక్టర్ అనేది చాలా తక్కువ ఉన్నది. సో ఈ ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు రూపీని యాక్సెప్ట్ చేయడానికి. సో ఇది ఒక ప్రాసెస్, అంత ఈజీగా అంత తొందరగా జరగదు అప్పుడే. బట్ ఇండియా అయితే ట్రై చేస్తున్నది. BRICS కరెన్సీ అని వస్తున్నది ఆల్రెడీ, చాలా ప్రైమరీ స్టేజెస్ లో ఉన్నది. మొన్ననే BRICS నోట్స్ కూడా ప్రింట్ చేసింది రష్యా. అఫ్ కోర్స్ BRICS పైన టూ డేస్ బ్యాకే మన నరేంద్ర మోదీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఇంకా డాలర్ నే నమ్ముతున్నాము, BRICS కరెన్సీని ఇంకా బ్యాక్ చేయట్లేదు అనే స్టేట్మెంట్ ఇచ్చారు. బట్ అగైన్ చెప్తున్నా కదా, ఇది ట్రేడ్ నెగోసియేషన్స్ లో పార్ట్ గానే లాంగ్ టర్మ్ లో BRICS అనేది ఒక ఆల్టర్నేటివ్ గా ఎమర్జ్ అవ్వాల్సిందే. డాలర్ సుప్రిమసీ అన్నది ఛాలెంజ్ చేయాలి. ఆ ఛాలెంజ్ మనం కంప్లీట్ డిజిటల్ యువాన్ కి ఇవ్వడం కంటే BRICS అనేది బెటర్ ఆల్టర్నేటివ్. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ డైనమిక్ అనేది ఏర్పడబోతున్నది. నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లో ఇది ప్లే అవుట్ అవుతుంది. సో చూడాలి ఏ విధంగా వెళ్తుంది ఇది అని. అండ్ ఇదే ప్రాసెస్ లో ప్రపంచంలోని మేజర్ సెంట్రల్ బ్యాంక్స్ అన్ని ఇంక్లూడింగ్ ఆర్బీఐ గోల్డ్ ఎక్కువగా కొంటున్నారు డాలర్స్ కంటే. సో డాలర్ కి వ్యతిరేకంగా ఒక క్లియర్ మూవ్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇది గ్లోబల్ మూవ్మెంట్. అండ్ అందుకని అమెరికాకి నచ్చట్లేదు ఈ విషయం. అందుకని ట్రంప్ అంత చించుకుంటున్నాడు, అంత ఎక్కువ మాట్లాడుతున్నాడు. And next five six years లో డాలరే గెలవచ్చు. బట్ డాలర్ పైన వ్యతిరేకత అన్నది క్లియర్ గా స్టార్ట్ అయిపోయింది. డీ డాలరైజేషన్ లో కూడా నేసెంట్ స్టెప్స్ అనేవి పడుతున్నాయి ఆల్రెడీ. ఇంకా కాంక్రీట్ లెవెల్ కి రాలేదు ఇది, బట్ ఆలోచన అయితే స్టార్ట్ అయింది. Again next ten fifteen years లో ఇది చాలా ముందుకెళ్తది, అదే నా ఎస్టిమేషన్. దానికి తోడు ఈ సిబిడిసిస్ అనేవి కూడా వస్తున్నాయి, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీస్, అవి కూడా ఈ డీడాలరైజేషన్ లో క్రిటికల్ రోల్ ప్లే చేయబోతున్నాయి. సో చూద్దాం సిబిడిసి అనేది కూడా ఏందో సపరేట్ ఎపిసోడ్ చూద్దాం మనం. బట్ ఓవరాల్ ఇది డాలర్ సిస్టమ్ అంటే ఏ విధంగా అమెరికా డాలర్ ని వాడుకొని ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తున్నది. ఈ మూడు ఎపిసోడ్ లో ఈ డాలర్ ట్రిలజీలో ఈ విషయం ఎంతో కొంత అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఏ విధంగా షార్ట్ టర్మ్ గోల్ల కోసం అమెరికన్ ఎంపైర్ అనేది కుప్పకూలిపోతున్నదో కూడా మనం చూస్తున్నాము. మన లైఫ్ టైమ్ లోనే అమెరికా అనేది కుప్పకూలిపోతుంది, అమెరికన్ ఎంపైర్ అనేది ఎండ్ అవుతుంది అన్నది నా అంచనా. సో చూద్దాం అది జరుగుతుందో జరగదో. So this is dollar trilogy. And ఈ డాలర్ మీద టాపిక్ ఎండ్ అయిపోలేదు ఆబ్వియస్లీ, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి డాలర్ మీద కవర్ చేయాల్సినవి. కానీ ఈ డాలర్ ట్రిలజీలో ఫండమెంటల్స్ కవర్ చేయాలి అనేది మా ఉద్దేశం. అండ్ అవి కవర్ చేసినాము అని అనుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు ఒక చిన్న అబ్జర్వేషన్. ఈ రిలీజన్స్ ని కంపేర్ చేస్తూ ఉంటారు చాలా మంది. సంపన్న దేశాలకు ఒక రిలీజన్ ఉంటది, బీద దేశాలన్నిటికి ఒక రిలీజన్ ఉంటది. అండ్ ఈ సంపన్న దేశాలు సంపన్న దేశాలు ఎందుకైనాయి అంటే ఆ రిలీజన్ ని ఫాలో అవుతున్నారు కాబట్టి. సో బీద దేశాల్లో ఉన్న వాళ్ళందరూ ఆ రిలీజన్ కి కన్వర్ట్ అయితే మీరు కూడా గొప్పలు అవుతారు.
ఈ విధంగా చెప్పి కన్వర్షన్ బిజినెస్ అనేది నడుస్తూ ఉంటది. అండ్ అమాయకపు ప్రజలు, బీద ప్రజలు నమ్మేస్తారు, అరే అవును కదా అనుకుంటారు. అండ్ చదువుకున్న ప్రజలు కూడా ఒక ఆర్గ్యుమెంట్ చేస్తా ఉంటారు, అరే పలానా రిలీజన్ వాళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటారు, హాస్పిటల్ నడిపిస్తారు, చారిటీ ప్రోగ్రామ్స్ చేస్తారు, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు, మిగిలిన లోకల్ రిలీజన్స్ ఏం చేస్తున్నాయి, ఏం సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి ఈ జోన్ లో అనేది డిస్కషన్ చేస్తా ఉంటారు ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ చారిటీ చేసే ఆర్గనైజేషన్స్ అన్నిటికీ మ్యాజిక్ ప్రింటర్ యాక్సెస్ ఉన్నది, అంటే ఫ్రీ డాలర్ యాక్సెస్ ఉన్నది. ఆ డాలర్లు సంపాదించడానికి వాళ్ళు ఏం పని చేయట్లేదు, ఆ ప్రభుత్వాలు వాళ్ళకి ఫ్రీగా డాలర్స్ ఇస్తున్నాయి. ఆ డాలర్స్ ని తీసుకొని వచ్చి వీళ్ళు థర్డ్ వరల్డ్ కంట్రీస్ లో సో కాల్డ్ చారిటీలు చేస్తున్నారు. ఎందుకంటే మొదటి నుండి కూడా రిలీజన్ అన్నది ఒక వెపన్ ఆఫ్ వారే. ఈ కబ్జాదారి ప్రవృత్తి ఉన్న దేశాలన్నీ మొదటి నుండి వాళ్ళ మతాన్ని ఒక టూల్ ఆఫ్ వార్ లాగానే వాడుతూ వస్తున్నారు, లోకల్ ప్రజల్ని కంట్రోల్ చేసే ఉద్దేశంతోనే వాడుతూ వస్తున్నారు. సో యాజ్ పార్ట్ ఆఫ్ స్ట్రాటజీనే వాళ్ళు వాళ్ళ రిలీజన్ స్ప్రెడ్ చేసే ఉద్దేశంలో ఉంటారు. సో అందుకని వాళ్ళ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కి ఫ్రీ డాలర్స్ అనేవి ఇస్తా ఉంటారు. అంతకుముందు ఇంగ్లాండ్ కూడా ఫ్రీ పౌండ్స్ అనేవి ఇచ్చేది. సో ఆ పౌండ్స్ ని పట్టుకొచ్చి సో కాల్డ్ చారిటీ అనేవి రన్ చేస్తారు. కానీ ఒక లోకల్ రిలీజన్ కి డబ్బులు ఏ విధంగా వస్తాయి? ఒక బీద మనిషి వాడు పనిచేసి దాంట్లోంచి కొంత డబ్బులు ఎక్కడో దగ్గర లోకల్ రిలీజియస్ ఎంటిటీకి ఇస్తే, సో ఆ వచ్చిన కొంత డబ్బులోనే రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ నడవాలి, ఆ మెయింటెనెన్స్ జరగాలి, అన్నదానాలు ఇవన్నీ జరగాలి, అవి మిగిలంగా చారిటీలు అవి అనేవి జరుగుతాయి. సో ఒక లోకల్ రిలీజన్ చారిటీ అనేది ఏ రోజైనా ఒక బీద దేశంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా లాంటి కంట్రీలో ఆ లోకల్ ప్రజల దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయన్న దాన్ని బట్టే నడుస్తుంది. అంటే లోకల్ ప్రజలు సంపన్నులైతున్న కొద్దీ వాళ్ళ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కి ఎక్కువ డొనేట్ చేస్తా ఉంటారు. సో ప్రపోర్షనేట్లీ ఆ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చారిటీ యాక్టివిటీస్ ని పెంచుతాయి, హాస్పిటల్, స్కూళ్ళు అనేవి ఫ్రీగా నడిపించడం స్టార్ట్ చేస్తాయి. కంట్రీలోనే ప్రజల దగ్గరనే డబ్బులు లేనప్పుడు ఆ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర కూడా డబ్బులు ఉండవు. సో ఇది డైరెక్ట్ కోరిలేషన్ అన్నమాట. మన దగ్గర మ్యాజిక్ ప్రింటర్లు ఉండవు, బట్ అయినప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితిలో ఇంత బీదరికంలో కూడా చాలా చారిటబుల్ వర్క్ జరుగుతున్నది లోకల్ రిలీజన్స్ ద్వారా. సో ఈ గ్లోబల్ రిలీజన్స్ తోని లోకల్ రిలీజన్స్ ని కంపేర్ చేయడం ఏదైతే ఉందో, ఈ సో కాల్డ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏదైతే ఈ ఆర్గ్యుమెంట్ చేస్తారో ఇది ఒక false argument and none of this charity is free. నేను చెప్తున్నా కదా, it is all part of warfare. ఈ కబ్జాదారి ప్రవృత్తి ఉన్న దేశాలన్నీ వాళ్ళ religion as a tool of warfare లానే వాడుతూ వస్తున్నాయి. దీనికి హిస్టారికల్ ప్రెసిడెన్స్ ఉన్నది, ఇప్పుడు కొత్తగా నేను చెప్పేది ఏం లేదు, ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఆ దేశాల్లో వాళ్ళు ఒక పర్టికులర్ రిలీజన్ ని ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు కాలేదు, పక్కన దేశాన్ని కబ్జా చేసారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారు. ఈ వ్యత్యాసాన్ని గుర్తించండి, అర్థం చేసుకోండి, ఎక్కువ కన్ఫ్యూజ్ కాకండి. సో డాలర్ అనేది రిలీజన్ లో కూడా ఏ విధంగా రోల్ ప్లే చేస్తో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. But yes, India is for all Indians. Indian అనేది మన ultimate identity and this is non negotiable. అన్ని ప్రాంతాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని భాషల వాళ్ళకి ఈ ఇండియన్ అన్న ఐడెంటిటీ ఈక్వల్లీ వర్తిస్తుంది. దీంట్లో ఎటువంటి నెగోసియేషన్స్ లేవు. ఇండియాకి మించిన ఐడెంటిటీ కోసం చూడకండి, because it doesn't work and it doesn't apply. So అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. డాలర్ మీద కూడా ఎంతో కొంత అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. So thank you, love you all. Bharat మాతాకి జై, జై హింద్.